సంధ్య థియేటర్ ఘటనలో సామాన్యులు ఏమనుకుంటున్నారు? ఈ ఘటనలో ప్రభుత్వం తీసుకున్న చర్య సరైందేనా? రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న చర్య సరైందేనా? అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం సరైందేనా అని చెప్పేసి మనం సామాన్యులు అడిగే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చాలా మంది అవుతున్నారు. సార్ చెప్పండి సార్, రేవంత్ రెడ్డి ఈ నిర్ణయాన్ని ఏమంటారు? అంటే అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం కరెక్టే అంటారా?
చట్టంలో అందరూ సమానులే అనేది నిర్ణయం జరిగింది, అది వాస్తవం కూడా.
ఓకే.
ఎవరో సెలబ్రేషన్స్కు సపరేట్ చట్టం లేదు, రాజకీయ నాయకునికి సపరేట్ చట్టం లేదు. మీరు చూస్తూనే ఉన్నారు కదా, మీరే కదా చూపించేది ప్రజలకు ఎప్పటికీ అద్దము. ప్రజలు ముఖం చూసుకునే అద్దం ఎవలే అంటే విలేకరులే.
ఇప్పుడు ఇప్పుడు అల్లు అర్జున్ ఏమంటున్నా అంటే ఆమె చనిపోయినట్టు నాకు తెలియదు, అసలు పోలీసు చెప్పలేదు అంటున్నారు. పోలీసులు ఏమో చెప్పిన అంటున్నారు. మీరు ఏదంటున్నారు?
అంటే మీకు అర్థమైంది ప్రశ్నల, ఒక సెలబ్రిటీ బెనిఫిట్ షో జరుపుకొని ఆయన సంచి ఆయన నింపుకోపోయినట్టుంది ఇది. నాకు ఎవరు ఏం జరిగిరో ఆయన తెలియదు. ఆయన ఏదైతే బెనిఫిట్ షో చేసుకున్నాడో బెనిఫిట్ సక్సెస్ అయింది కాబట్టి వెళ్ళిపోయిండు. దాంట్లో ఎంత ఇబ్బందులు అయినాయి అనేది ఆయన తెలియలేదంటే ఎంత దూరం ఉంది ప్రజలకు. ఈ సినీ వ్యవస్థ ఈ సినీ వ్యవస్థ ఈ ఈ సినీ వ్యవస్థను ఆస్వాదించేది ఎవరు? మధ్యతరగతి ప్రజలు. ఈ మధ్యతరగతి ప్రజలు ఏమైపోని నాకైతే తెలియదు అన్నాడు అంటే మన వ్యవస్థ కూడా సినీ పరిశ్రమకు అంత ఆమడ దూరంలో ఉన్నది.
ఓకే.
కోట్ల రూపాయలు మాత్రం దగ్గరున్నాయి, ఆ వ్యవస్థ మాత్రం దూరం ఉంది ప్రజలకు.
ఒక సినీ పరిశ్రమ అంటే ఒకటి గుర్తొచ్చింది, ఎందుకంటే సినీ పరిశ్రమలో మాక్సిమం ఏపీకి చెందిన వారే ఉంటారు, తెలంగాణ వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఇదేమన్నా మాట్లాడాలనుకుంటున్నారు?
కళాకారులు ప్రాంతము విభేదం లేదు.
ఓకే
కళాకారులు ప్రపంచంలో వాళ్ళ అంచుల వరకు భూమి ఎటువైపున్నా వాళ్ళే విస్తరించి ఉంటారు.
ఓకే
కళాకారులకు హక్కు అది, జన్మ హక్కు, ఆ భగవంతుడిచ్చిన హక్కుగా భావించాలని ప్రాంతీయత వాళ్ళకు ఉండనే ఉండదు.
ఓకే. ఇప్పుడు రేవంత్ రెడ్డి Tollywood పై పగపట్టే ఇలా చేస్తున్నాడు, ఎందుకంటే గతంలో నాగార్జున ఎన్కన్వెన్షన్ కూలగొట్టాడు, ఇది కావాలని చేస్తున్నాడు అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు అంటున్నారు. ఏమన్నా?
ఇప్పుడు పగలు పట్టే అవసరం రేవంత్ రెడ్డికి లేదు, సమస్యలను పగబట్టే అంశం మాత్రం ఆయనకున్నది. ప్రజలను ఏదైతే వ్యవస్థ పీడిస్తుందో, ఏదైతే శత్రువులాగా భయంకరమైనటువంటి బాధలు పెడుతున్నాయో ప్రజలను, ఆ ప్రజలను బాధపెట్టే వ్యవస్థను మాత్రం భయపెట్టే వ్యవస్థ రేవంత్ రెడ్డి దగ్గర ఉంది తప్ప పగబట్టే తత్వం ఉంటే ముఖ్యమంత్రి కాడు. నేను ఇంతకుముందు చెప్పిన సార్, మీరు ఇంతవరకు మీడియాలో కూడా చెప్పిరో చెప్పలేదో కానీ తొమ్మిది తారీఖు నాడు సీఎంని అయితా నేను గెలుస్తున్నా అని చెప్పిన ముఖ్యమంత్రి ఈ స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు ఏళ్ళలో ఎప్పుడైనా ఉందా? మీరు చరిత్ర శుద్ధి చేసుకొని
సరే, ఇప్పుడు వాళ్ళు శ్రీతేజ్ వద్దకు వెళ్ళారు నిన్న, అల్లు అరవింద్ కావచ్చు, దిల్ రాజు కావచ్చు, రెండు కోట్లు ఇచ్చారు. ఓకే అంటారు, సరిపోతాయి?
ఒక్క నిమిషం వినండి. కమాండ్ కంట్రోల్ రూమ్ కాడ ముఖ్యమంత్రి వస్తున్నట్టునే వచ్చిర్రు మీరు, మీకు తెలిస్తేనే వచ్చి రాలేదా?
అవును.
కానీ తెలియకుండా జానా జరుగుతుంది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో. అక్కడికి పోయినామా మనం?
ఓకే, పోలేదు అంటే
పోలే. తెలిసిన వ్యవస్థ దగ్గరికి పోవడం పెద్ద గొప్ప కాదు.
ఓకే
ఒక ముఖ్యమంత్రి తెలుసుకొని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అసెంబ్లీలో మాట్లాడితే తప్ప ఇవాళ ఈ పోలీస్ స్టేషన్కి వచ్చిర్రు, ఇవాళ ఈ పోలీస్ స్టేషన్కి వచ్చిర్రు.
ఓకే.
వాళ్ళు ఎందుకు వస్తారండి? ఈ అవకాశము పడగానే పోయి కూర్చోవాలి అక్కడ. ఎవరు బెనిఫిట్ షో నడిపిన ఆయన వాళ్ళ ఇంటికి పోవాలి, దవాఖానకు పోవాలి, ఎట్లా చచ్చిపోయిందని, అమ్మ ఎట్లా చచ్చిపోయినావు తల్లి, వంద శాతము వంద శాతం పోయి నేను అండగా ఉంటా అంటే ఇలా రేవంత్ రెడ్డి గారు ఆ ముచ్చటే మాట్లాడపోయేటోళ్ళు, ఇలా ఈ మీటింగే జరగపోయేది ఉండే.
అంటే అల్లు అర్జున్ పోయి పలకరించాలి, ఆ పిల్లల బాధ్యత తీసుకుంటా అని చెప్పాలి.
అంటే ఆయన గమనించింది ఏంటంటే మొత్తము నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్న వ్యవస్థలు క్యాచ్ చేసుకుంటున్నాయి అనేది ఒక మనసులో పెట్టుకొని ఆర్థిక వ్యవస్థను మార్చి సొసైటీలను మార్చి, మీరు తెలుసండి సినీ పరిశ్రమలు ఏంది అసలు స్టైల్సే లేవు, కొత్త స్టైల్స్ ఎక్కడి అండి? ఆ స్టైల్స్ తీసుకొచ్చి సమాజాన్ని కూడా ఒక రకంగా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకున్నారు. ఇవాళ ఈ రకమైన బట్ట కొనాలంటే షాపు పోవాలి, ఆ షాప్ ఆడ పెట్టుబడి పెట్టే ఇక్కడ లాభాలు తీసుకుంటున్నారు. ఒక్క సినిమా టికెట్ వెయ్యి రూపాయలు అయిందో ఐదు వందలు అయిందో తెలియదు, కానీ సొసైటీ మొత్తం మార్పు చేసేది ఒక సినీ వ్యవస్థ. అందులో వచ్చినటువంటి ఆదాయాన్ని మాత్రం ప్రజలకు చెందుతలేదనేది మన ముఖ్యమంత్రి యొక్క ఉద్దేశం.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి తెలంగాణలో బెనిఫిట్ షో లేవని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించారు. ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నట్టు చెప్తున్నారు. ఇది
మేము అనేది ఏంటంటే ఆయన ఉద్దేశం మీరు మాటలలో ఉంది, బెనిఫిట్ షో జరిపితే బెనిఫిట్ ఎవరు జరుగుతుంది అనేదే చర్చ జరుగుతుంది. ఆ బెనిఫిట్ ప్రజలకు చెందాలంటే నేను ఏం చేయాలనేదే పిలిపించిండు. బెనిఫిట్ షో మీకు కాదు ప్రజలకు కావాలి అనేది ఆయన ఉద్దేశం, ఆయన ఎజెండా. అది ఏ రకంగా అందియాలి అని వాళ్ళనే పిలిపించి అడుగుతున్నాడు. ఆ వ్యవస్థనే కానీ బెనిఫిట్ షోలు రద్దు చేయడం కాదు, బెనిఫిట్ షోలు వల్ల బెనిఫిట్ ఎవరికి జరగాలి అనేది క్వశ్చన్.
చూశారు కదా, ఇది రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా తీసుకున్నారని, సామాన్య ప్రజలకు న్యాయం చేకూర్చే విధంగానే సీఎం సీఎం రేవంత్ రెడ్డి కదలడని చెప్పేసి అయితే వారు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.